బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ నాయక్ ఆధ్వర్యంలో సేవాలాల్, కొమరంభీమ్ విగ్రహాలు హైదరాబాద్లో ఏర్పాటు చేయాలని బీజేపీ గిరిజన మోర్చా నేతలు డిమాండ్ చేశారు. బీజేపీ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి చేపట్టారు. హైదరాబాదు అంబర్పేటలో అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన గిరిజన మోర్చా నాయకులను అంబర్పేట్ పోలీసులు అడ్డుకోగా పోలీసులకు నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దీంతో పోలీసులు వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఈరోజు సంత్ సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని, కొమరం భీం జయంతిని కూడా సెలవు దినంగా ప్రకటించాలని, అదేవిధంగా కొమరం భీం విగ్రహము హైదరాబాద్ నడిబొడ్డులో ఏర్పాటు చేయాలని, అదేవిధంగా సంత్ సేవాలాల్ విగ్రహం హైదరాబాద్లోనే నడిబొడ్డున ఏర్పాటు చేయాలని గిరిజన మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుతంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము వినతి పత్రం ఇవ్వడానికి పోతే, ఇవాళ వినతి పత్రం కాదు కదా, ఇంటి నుంచి బయటికి రాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు పక్కడ్బందీగా ఇవాళ ఇక్కడ మాకు రాకుండా అడ్డుకుంటుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము కోరుచున్నాము. ఇవాళ సంత్ సేవాలాల్ అనే వ్యక్తి గిరిజనుల బంజారాల ఆరాధ్య దైవం. అదేవిధంగా కొమరం భీం ఇవాళ గోండు వీరుడు, నిజాం నవాబు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వీరుడు. ఇలాంటి జయంతులు సెలవు దినం ప్రకటించాలి. ఇవాళ అడగకుండా కూడా ఇవాళ ముస్లిం జయంతులు ఏమున్నా, ముస్లిం పండుగలున్నా అడగకుండా కూడా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో ఇవాళ సెలవు దినం ప్రకటించి వాళ్లకు ఇవాళ సెలవు దినం ప్రకటిస్తుంది.